నేను ఈ 2 ఎకరాల్లో గ్యాప్ ఫిల్లింగ్ కోసమని ఒక 100 మొక్కలు తేవడమే జరిగింది ఇక్కడికి. ఈ 100 మొక్కలు అక్కడక్కడ వేయడం వల్ల నాకు బాగానే ఇది ఉంది. కాకపోతే ఈ ఇప్పుడిప్పుడు ఏంటంటే ఎకరాకి 200 మొక్కలు వేయాలి, సుమారు 400 ఉంటే కానీ అంటే ఇప్పుడు ఉన్నటువంటి వ్యవసాయంలో. తర్వాత ఈ cocoa అనేది ఏంటంటే నేను ఎప్పుడు కూడా ఎరువైను, పురుగు మందులు కొట్టవలసిన ఒక 2-3 సంవత్సరాల వరకు మనం ఆవులు వీటి మేకలు కొరక్కుంటూ జాగ్రత్తగా చూసుకొని అప్పుడు వచ్చినటువంటి ఇవి జాగ్రత్త చేసుకున్న తర్వాత ఈ డ్రిప్ వల్ల కానీ దేనివల్ల ఆ తర్వాత ఏంటంటే ముఖ్యంగా ఈ cocoa పంట ఏంటంటే విపరీతమైన ఆకు రాలుస్తుంది. ఈ ఆకు రాల్చిన వల్ల సేంద్రీయ కర్బనం ఇక్కడ తయారయ్యి నాకు దాని పక్కన ఉన్నటువంటి జీడి చెట్టు కానీ కొబ్బరి చెట్టు కానీ కూడా ఉపకారం జరుగుతుంది. దీనివల్ల ఏదో భూమికి నష్టం అని కూడా కొందరు రైతులు అపోహ, అదేం లేదు. అయితే దీనికి నేను ఈ ఆవుల తాలూకా మా గెత్తాన్ని కంపోస్ట్ని తెచ్చి ఈ cocoa మొక్కలకి వేస్తుంటాను. ఎప్పుడు కూడా నేను ఎరువుగా వేయడం కానీ ఏం లేదు. డ్రిప్పు ఎరువులకు ఉన్నటువంటి పరిస్థితి విపరీతమైన ఎరువుల రేట్లు పెరిగిపోయిన రైతుల సమస్య, దాని ఆకే దానికి జీవనాధారమైనటువంటి cocoa పంట ఇది. అయితే అప్పుడప్పుడు అంటే అప్పుడు మొదట్లో అయితే ఒక 3-4 సంవత్సరాల నుంచి ఇది క్రాప్ వచ్చింది. నేను 13 కేజీల నుంచి అలాగా 20 కేజీలు, 50 కేజీలు, 100 కేజీలు అలాగైతే లాస్ట్ ఇయరే నాకు 300 కేజీలు పైచిలకు నేను ఇక్కడ ఈ ఉన్నటువంటి ఈ 70-80 cocoa చెట్లలో 300 కేజీల పైన నేను ఇక్కడ క్రాప్ తీయడం జరిగింది. నాకు సుమారు 53,000 రూపాయల డబ్బులు కూడా నాకు రావడం జరిగింది. అయితే ఏంటంటే దీనికి ముఖ్యంగా నేను తెలియజేసుకుంది ఏంటంటే దీనికి హార్వెస్టింగ్ సమస్య కానీ, లేబర్ సమస్య కానీ, ఈ ఫెర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ ఏ సమస్య లేదు. ఇది ఆర్గానిక్ కింద మనం పండించుకోవచ్చు. I think వాళ్ళు కానీ మనం ఇది ఆర్గానిక్ అని గుర్తిస్తే మరి సపరేట్ రేట్ ఇస్తారేమో తెలియదు, కానీ నేను ఏ ఎరువులు కానీ వేసే పరిస్థితిలో లేను, వేయడం లేదు. అయితే ఈ ఆకురాల్పు వల్ల దీనివల్ల అవి పంటకు వస్తున్నాయి. నాకల్లా సమస్య ఏంటంటే ఈ చలికాలంలో దీనికి ఉడత ఎలక సమస్య ఉంది. అక్కడ కొన్ని కాయలు కట్ చేస్తుంటుంది, దానికి ఏవో పాయిజన్ బిస్కెట్స్ లాంటివి ఏవో తెచ్చి చెట్టుకి ఏలగడతాను. వాటి వల్ల అవి కూడా కొంత తగ్గడం జరుగుతుంది. జరిగిన తర్వాత మా కుటుంబ సభ్యులమే మేము ఈ కాయలు కోసుకోవడం కానీ, పెర్మెంటేషన్ కట్ చేయడం కానీ, పెర్మెంటేషన్ కానీ, లేబర్కి అసలు ఇప్పటికైతే నాకు 50-60 చెట్లకైతే ఎవరికి పెట్టట్లేదు. ఇంకేమైనా ఎక్కువ చెట్లు ఎవరైనా పెట్టుకుంటే ఒకళ్ళిద్దరు మహిళలకు పెట్టుకుంటే అయిపోద్ది. ఇవి కొబ్బరికాయలు ఇవి తీయాలి, వలాలి, సావుకారికి పంపించాలి, ఇవేం లేదు. కాకపోతే ఏంటంటే నేను ఒక్కడనే, నాతో అప్పుడు మొత్తం 14-15 మంది వేశారు. ఆ 14-15 మందిలో అందరూ కూడా అపోహ ఏంటంటే నా కొబ్బరికి దెబ్బేమో, లేకపోతే దీనికి సరైన ప్రాసెసింగ్ తెలియక రిజెక్ట్ అయిపోయడం వల్ల సమస్యల వల్ల వాళ్ళందరూ తీసేయడం జరిగింది. అప్పటి నుంచి నేను ఇక ఉంచుకొని ఉన్నాను. ఉంచుకొని ప్రతి సంవత్సరం కూడా దీనివల్ల ఎంతో కొంత లబ్ధి పొందుతున్నాను.
రైతులు కూడా గ్రహించేటంటే దీనివల్ల అయితే ఏం నష్టం రాదు. ఈ మనం ఆర్గానిక్ కింద చేసుకోవచ్చు, దీనికి ఏ పెట్టుబడి లేదు. అసలు ఇది అదేంటి పెంకు మొక్కలు, మొండి మొక్కలు అంటారు. వీటి వల్ల తుఫానుకు కూడా నాకు హుదూదులో కానీ, తిత్లీలో కానీ, పైలిన్లో కానీ పడిపోయినా సరే ఆ జాగ్రత్తగా కొమ్మలో కత్తిరించుకుంటే మళ్ళీ మీదకి వచ్చి మళ్ళీ పక్క నుంచి కెనలు వచ్చినటువంటి చెట్లు ఇవి. దీనివల్ల చాలా ఉపకారం ఉంటుంది. లేబర్ కానీ అది ఏది అవసరం ఉండదు. కాబట్టి రైతులు మరి కొంతమంది కానీ ఇక్కడ ఇదైతే, ఎందుకంటే నేను ఒక్కడిని అయినందువల్ల నేను ఇప్పుడు ఇక్కడ నుంచి నేను తణుకు ట్రాన్స్పోర్ట్ చేయవలసి వస్తుంది. అదే 10 మంది రైతులకు కానీ వాళ్ళకు 2 టన్నులు 3 టన్నులు గింజలు ఇక్కడ దొరుకుతాయంటే వాళ్ళే వచ్చి ఇక్కడ బైబ్యాక్ పాలసీ కానీ తీసుకెళ్తారు. రైతులు ఎక్కువ మంది కానీ కలిసి చేస్తే అది అవుద్ది. లేకపోతే ట్రాన్స్పోర్ట్ తాలూకా ఖర్చులు నేను భరించవలసి వస్తుంది. మిగతాది మాత్రం నాకు నేను పిక్కలు పంపించిన 4-5 డేస్లో నాకైతే వాళ్ళు నా అకౌంట్లో డబ్బులు వేయడం జరుగుతుంది. ఈ క్యాడ్బరీ కంపెనీ వాళ్ళకి వెళ్తున్నాయి నా పిక్కలు. అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ కానీ వేస్తాం అంటే నాకు తెలిసిన నాకున్నటువంటి అనుభవం, నేను సుమారు ఇవి ఒక 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాను కాబట్టి నేను అందరికి తెలియజేసి ప్రోత్సహించి మరి కొందరితో ఇక్కడ నేను పక్కన కూడా వేయించడం జరిగింది. నా పక్క పక్క తోటలు నా తాలూకా పంటని నా ఇన్ని చూసి వాళ్ళు కూడా కొందరు ఈ సంవత్సరం స్టార్ట్ చేశారు. మరి ఇంతమంది రైతులైతే అసలు ఆ క్యాడ్బరీ కంపెనీ ఇక్కడికి మనకి స్టాక్ పాయింట్ పెట్టుకొని వాళ్ళు ఇక్కడ తీసుకెళ్ళిన పరిస్థితి వస్తుందని ఇది చాలా ముఖ్యంగా నేను ఏంటంటే నాకున్న 2 ఆవులుతో ఇక్కడ వాటి తాలూకు పేడ గత్తంతో నేను ఇక్కడ పండిస్తున్నాను.